ఉన్నారు.
Thank you, wish you the same.
మనం ఒక నూతన సంవత్సరం, అవును, మనం ఒక కొత్త దినంలో ప్రవేశించాం.
చాలా సంతోషం.
ఏంటి కొత్తది అనేది మరోవైపు, బట్ హ్యాపీ న్యూ ఇయర్ అని అందరూ చెప్తున్నారు. <laughs>
ఒక్కొక్క న్యూ ఇయర్ ఆరంభంలో హ్యాపీగా ఉండాలనే నమ్మకంలో, విశ్వాసంలో చెప్తున్నాం. అది హ్యాపీ న్యూ ఇయర్గా ఉండాలనేది.
అవును. అవును.
అది హ్యాపీ న్యూ ఇయర్గా ఉండడం లేనిది దేవుని చేతిలో ఉంది, మన చేతిలోనూ ఉంది.
అవును. అవును.
సాధారణంగా అది హ్యాపీ న్యూ ఇయర్గా ఉండాలనే దేవుడు ఇష్టపడుతున్నాడు.
అవును.
బట్ మనము అది ఎలాగా ఎలా ఉంచుకుంటున్నాం మన దగ్గరే ఉంది కదా.
అవును.
దేవుడు మనకి ఇచ్చేస్తాడు, అది మనము ఎలాగా హ్యాండిల్ చేస్తామనేది ఉంది కదా.
అవును.
కాబట్టి చాలా సంతోషం. గడచిన ఒక సంవత్సరం ముగించాం.
అవును. ఫాస్ట్‌గా అయిపోయింది.
<laughs> ఇప్పుడు పన్నెండు నెలలు పరిగెత్తి ముగించాం.
ఇప్పుడే ప్రారంభించినట్లుంది. అప్పుడే ముగించాం.
అదే ఒక పెద్ద ఆశీర్వాదం కదా మనకి.
అవును. దినాలు పరిగెత్తుతూ ఉన్నాయి. అయితే ఒక విషయం ఏంటంటే, సంవత్సరాలు దాటి దాటి వస్తున్నప్పుడు ఆహ్, సమస్యలు కూడా ఎక్కువవుతున్నాయి. ధరలు ఎక్కువైపోతున్నాయి. ఆ తర్వాత చుట్టూ చూస్తే గనక మనకి హ్యాపీగా ఉన్నట్లు ఎక్కువగా చెప్పలేం. అయితే వీటి మధ్యలో దేవుడు ఏం చెప్తున్నాడు అనే విషయం తెలుస్తోంది. నిజంగా ఇది వ్యత్యాసంగా ఉంది కదా!
ఇంకొకటి నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, బర్త్డే ఉంటుంది కదా, ఒక సంవత్సరం ముగిస్తున్నాం.
<chuckles> అవును. అవును.
దీన్ని మనం ఎలా చూస్తున్నామంటే, బిడ్డకి సంవత్సరము, రెండు సంవత్సరాలు, అలా ఇరవై యాభై ఏళ్ళు అవుతుంది, సంతోషంగా జరుపుతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక యాంగిల్లో చూస్తున్నాం.
హ్మ్.
మరో యాంగిల్లో అది చూస్తే తన జీవితంలో యాభై ఏళ్ళు ముగిసింది, ఇంకా మిగతా కొంచెమే ఉంది, ఇరవయో పాతికో ముప్పై ఉంటుంది.
హ్మ్. <chuckles> హ్మ్.
ఈ యాంగిల్లో చూస్తే దుఃఖమైపోతుంది.
హ్మ్. హ్మ్. ఎలా చూస్తున్నాము?
అందువల్ల ఎలా చూడనారంభిస్తున్నామంటే, సరే ఒక యాభై ముగిసినా అది సంతోషంగా చూద్దాం అనేటువంటిదే.
హ్మ్.
ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదు ముగిసి రెండు వేల ఇరవై ఆరులోకి వచ్చాం.
హ్మ్.
లెక్క ప్రకారం చూస్తే ఈ సంవత్సరంలో పరిగెత్తడానికి దేవుడు ఎంత కృపనిచ్చాడు.
హ్మ్.
బైబిల్ అంతటా ఉన్న మంచి విషయం ఏంటంటే, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును?
హ్మ్.
రక్షణ పాత్రను చేతపుచ్చుకుని యెహోవా నామమున ప్రార్థన చేసేదను.
అవును.
ముగించాను దేవుని కృప వల్ల. రానున్న సంవత్సరాన్ని ఒక ఎక్స్పెక్టేషన్తో ఇలాగుంటుంది అలాగుంటుంది, దేవుడు ఏం చేస్తాడు ఎలా చేస్తాడు అనేటువంటిది మనం ఎప్పుడు ఎదురు చూస్తాం.
హ్మ్.
అది ఒక ప్రేయర్.
హ్మ్.
అయితే thanks giving అనేదే లేదు ఇప్పుడు మనకి, అది మర్చిపోయాం.
హ్మ్.
కృతజ్ఞతా హృదయులై ఉండుడు అని ఉంది. ఈ సంవత్సర కాలములో ఎంతమంది ఈ భూలోకాన్ని విడిచి వెళ్ళుంటారు?
హ్మ్. హ్మ్.
ఎన్నో దేశాలలో ఎన్నో శోకాలు, యుద్ధాలు, భూకంపాలు ఎన్నెన్నో జరిగాయి కదా. ఇవేవి కాకుండా మిమ్మల్ని నన్ను మంచిగా ఉంచాడు కదా.
అవును.
ఇది ఎంత గొప్ప బ్లెస్సింగ్, ఆ బ్లెస్సింగే కదా.
కాపాడి కొనిపోతున్నాడు. అవును.
అప్పుడు దీనికి మొదటిగా thanks giving ఇవ్వాలి కదా మనము.
అవును. అవును. ఆరంభించే నోట్ అలాగే ఉంది.
ఆ నోట్లోనే ఇప్పుడు యాక్చువల్గా మా అమ్మ ప్రభులో నిద్రించారు. అందరూ ఈ మెమోరియల్ మీటింగు ఇలా అలాని చెప్తే నేనన్నా thanks giving మీటింగే పెట్టాలి.
హ్మ్.
ఎందుకంటే నాకొక మంచి తల్లినిచ్చారు, నాకు ఆమె ఎంతో ఒక బ్లెస్సింగ్గా ఉండింది, Role model బ్లెస్సింగ్గా ఉండింది, మంచిగా పెంచింది.
Role model.
సో ఇటువంటి తల్లి లేదు అన్న శోకము కంటే ఇలా ఒకరినిచ్చారనేదే ఒక బ్లెస్సింగ్ కదా.
<chuckles> హ్మ్.
నేను అలాగే చూశాను, Thanks గివింగ్గా చూశాను.
అవును.
అదేవిధంగా ఆ న్యూ ఇయర్కి వెళ్ళడానికి ముందుగా ఒక thanks giving ఆ బాగుంటుంది.
హ్మ్. అవును. ఆ నోట్లో ప్రారంభిస్తే చాలా బావుంటుంది.
దేవుడు ఇంతవరకు చేసిన మేలులు అనేకము.
అవును.
ఇన్ని సంవత్సరాలు మనల్ని నడిపించాడు.
హ్మ్.
ఆల్మోస్ట్ మనం ఒక యాభై క్రాస్ చేశాం కదా.
<laughs> హ్మ్.
సో ఇన్ని సంవత్సరాలు మనల్ని దేవుడు నడిపించాడు.
అవును. ఈరోజు ప్రేక్షకులు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, సరేనండి అన్నీ మంచిదే, న్యూ ఇయర్‌కి వచ్చేసాం. ఒక పర్టిక్యులర్ వాక్యాన్ని పట్టుకొని పరిగెత్తాలి. అదేమంటే ఒక వాక్యాన్ని పట్టుకొని వెళ్ళాలి. అన్నీ రైట్, సంతోషంగా చెప్తున్నారు. నేను పరిగెత్తాలి కదా! అనే వారి కోసం ఏం చెప్పాలి?
సాధారణంగా ఈ న్యూ ఇయర్లో రెండు కార్యాలు ప్రజలు ఫోకస్ చేయనారంభించారు.
ఆ!
ఒకటొచ్చి ప్రాఫెసీ. ఈ సంవత్సరం ఏం జరుగుతుంది, మీరు అడగకపోయినా జరుగుతుంది, అవునా?
హ్మ్. <laughs> ఆ!
సో అడిగి ఏం చేయబోతాం?
అవును.
రెండవది, మనకేం జరుగుతుందో చెప్తే మీరు ఒప్పుకుంటారా? <laughs> ఈ సంవత్సరంలో మీకు ఇలాంటివన్నీ జరుగుతాయని చెప్తే మీరు ఒప్పుకుంటారా?
<laughs> హ్మ్.
అప్పటికే ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం, ఈ సంవత్సరం ఏం బ్లెస్సింగ్ దొరుకుతుంది, అదే మన ఎక్స్పెక్టేషన్.
అవును. ఒక సంతోషకరమైన విషయాన్ని చెప్పమంటాం.
సంతోషమైన విషయాన్ని చెప్పాలి, అంతే కదా.
హ్మ్.
సో అటువంటిదిగా అలవాటయ్యారు, ఎదురు చూస్తున్నారు.
ఎదురు చూస్తున్నారు.
రెండవది, ఈ ఒకటో తారీఖు అయితే ఒక వాగ్దానము అనేటువంటిది ఉంది కదా, అది అది డైలీను.
హ్మ్. నిజానికి అది డైలీ రావాలి. అవును.
ఇంకొకటి, నేనెప్పుడు అనుకుంటాను దేవుని సన్నిధిలో ఈ వాగ్దానాలు పొందుకోవాలనుకుంటారు.
<chuckles> హ్మ్.
అడిగిన వెంటనే ఆయన వర్డ్ని ఇస్తున్నాడు. కొన్ని పరిస్థితుల్లో మీరు వెళ్ళి అలా కూర్చున్నప్పుడు ఒక వర్డ్ ఇస్తాడు చూడండి, అది న్యూ ఇయర్గా ఉండదు, న్యూ మంత్గా ఉండదు.
హ్మ్. అవును.
ఎప్పుడు అడుగుతామో అప్పుడు ఇచ్చేస్తాడు, అవునా?
హ్మ్. అవును.
అప్పుడు దేవుడు న్యూ ఇయర్కి వెయిట్ చేయడం అనేది కాదు కదా.
అవును. ఆయన అనుదినం మాట్లాడుతున్నాడు.
ఆయన రెడీ, ఆయన ఎప్పుడూ సమీపంగా ఉన్నాడు.
హ్మ్.
ఆయన మనతో మాట్లాడటానికి రెడీగా ఉన్నాడు. మనమే ఆ న్యూ ఇయర్ని ఫిక్స్ చేసుకుంటున్నాం.
హ్మ్.
ఈ రోజే దేవుడు నాకు వాగ్దానాన్ని ఇస్తాడు అనేటువంటిది ఒక యాంగిల్ నేను చెప్పేటువంటిది.
అవును. అవును.
అయితే ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా, నాకు కూడా ఒక ఇరవై ఐదేళ్ల క్రితం ఈ న్యూ ఇయర్ ఈ వర్డ్ చాలా ఇంపార్టెంట్గా ఉండింది.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు నేను పాలనే తాగేవాడిగా ఉండాను. పౌలు చెప్తాడు, మీరు పసిపిల్లలై ఉన్నారు.
అవును.
అప్పుడు ఆ కాలంలో నాకు అది ఏమై ఉండింది, అవసరమై ఉండింది.
అవును. అవును.
సో ఇది మనం కొరతగా చెప్పే కంటే ఎలా చూస్తున్నానంటే, కొరత చెప్పే కంటే ఆత్మీయ రీతిలో ఎదిగి వచ్చేయండి, అప్పుడు మీకు ఇవి అవసరపడవు. మొదటి తారీఖున వాగ్దానము, ప్రవచనము ఇవన్నీ అవసరపడదు.
హ్మ్.
అలా ఎదిగేంత వరకు ఇది అవసరపడుతుంది.
హ్మ్.
కానీ కొన్ని సంఘాలు, కొంతమంది సేవకులు వీరిని ఇలాగే ఉంచుకోవాలనుకుంటున్నారు.
హ్మ్.
విశ్వాసులుగా ఈ ఒకటో తేదీ వాగ్దానము ఆ ఆ సంవత్సరానికైంది అయితే అది పిల్లలకి అవసరం. వారిని అలా పెంచి వారిని అటువంటి ఒక ఎక్స్పెక్టేషన్లోకి వెళ్లకుండా, నాకు న్యూ ఇయర్ అనే కాన్సెప్టే లేదు. ఎందుకంటే బైబిల్లోనే రెండు క్యాలెండర్స్ ఉన్నాయి.
హ్మ్.
ఆదం మొదలుకొని ఇశ్రాయేలీయులు విడుదలయ్యేంత వరకు ఒక క్యాలెండర్. ఇశ్రాయేలీయులు విడుదలైనప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల. ఇది ఒక క్యాలెండర్ కదండి. ఇంకొక క్యాలెండర్ ఉంది, నోవాహు జలప్రళయం అనంతరం బయటకు వచ్చినప్పుడు చూడండి, మరియు ఆరు వందల ఒకటవ సంవత్సరం మొదటి నెల తొలి దినమున రీసెట్ చేశాడు.
హ్మ్. <chuckles> రీసెట్ చేస్తున్నాడు. హ్మ్.
అదొక క్యాలెండర్గా ఉంది.
అవును.
ఇప్పుడు మనం ఏ క్యాలెండర్ని చూస్తూ ఉన్నామనేది మనకి తెలియదు.
హ్మ్.
ఇది చాలక ఇప్పుడు మనం ఫాలో చేసేది గ్రెగోరియన్ క్యాలెండర్ కదా, ఇది టెన్త్ సెంచరీలోనే వచ్చింది.
అవును.
సో నేనేం చెప్తున్నా, ఈ క్యాలెండరు వీటి న్యూ ఇయర్స్ను ఆ ఇది మాకు ఒక చిన్న సంతోషంగా ఉంది, new year okay right fact, అది మీ ఇష్టం.
హ్మ్.
ఒక జ్ఞానపూర్వకంగా మీరు యోచించినట్లయితే ఈ న్యూ ఇయర్కే ఇంపార్టెన్సా ఆ ఒకరోజైనా అంటే, కొందరేం చెప్తారంటే ఏదో సంవత్సరంలో ఒకరోజు, ఆ రోజు సంతోషంగా ఉండిపోదాం, అదెందుకు చెడుపుతారు అంటారు. మీ ఇష్టం. అయితే కానీ మీరు కొంత ఆత్మీయ పరిపక్వతకు రావాలంటున్నా. వచ్చినప్పుడు ఇది పెద్ద విషయంగానే ఉండదు.
హ్మ్.
న్యూ ఇయర్ రోజే వాగ్దానము అనేటువంటి దానిపైన ఉండదు.
ఇప్పుడు యాక్చువల్గా మనం డిస్కస్ చేసేది చెప్తున్నా, ఇది దాటి మనకి దేవుడు ఏం చేస్తున్నాడంటే కొన్ని వాగ్దానాలు ఇస్తున్నాడు, ఆయా పరిస్థితుల్లో కొన్ని కార్యాలు ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మీరు చెప్పినటువంటి ఆ వాక్యాన్ని మీరే చదవండి, బాగుంటుంది.
అది మరి మలాకీలో ఒక వ్యత్యాసమైన ఒక టర్నింగ్ పాయింట్. ఎందుకంటే మలాకీ అనేది చివరి పుస్తకం ఓల్డ్ టెస్ట్మెంట్. అది కాకుండా మలాకీ పుస్తకం తర్వాత ఒక ఒక సైలెంట్ పీరియడ్ ఉంది.
న్యూ టెస్ట్మెంట్,
అవును. ఆ తర్వాత ఒక నూతన ఎర వస్తుంది.
ఆ న్యూ ఇయర్, <laughs> అక్కడ ఒక న్యూ ఇయర్ వస్తుంది.
అక్కడ న్యూ ఇయర్ వస్తుంది.
సో ఈ ఓల్డ్ ఇయర్ ముగిసి న్యూ ఇయర్ వస్తుంది.
<laughs> ఆ! ఆహా! అదే అప్పుడు ఓల్డ్ అండ్ న్యూ వచ్చినప్పుడు మధ్యలో దేవుడు మాట్లాడుతున్నాడు. చాలా యూనిక్‌గా ఉంది. మలాకీ మూడు పద్దెనిమిది గమనిస్తే చాలా వ్యత్యాసంగా ఉంది. తెలుగులో మీరు చెప్పండి.
అప్పుడు నీతిగల వారెవరో, దుర్మార్గులెవరో, దేవుని సేవించు వారెవరో, ఆయనను సేవించిన వారెవరో మీరు తిరిగి కనుగొందురు.
హ్మ్. అవును. ఇద్దరి మధ్య తేడాను చెప్తున్నాడు.
ఇది మీరు ఒక కండం చేస్తున్నాడు అనేలాగా తీసుకోవచ్చు, లేక బ్లెస్సింగ్గా కూడా మీరు తీసుకోవచ్చు.
అవును. హ్మ్. <laughs> ఎలా ఉందో చూడండి.
ఇది మీరు తీసుకునే దానిలో అంటే మీరు ఏ ప్యాటర్న్లో ఉన్నారో దానిని బేస్ చేసే.
అవును. ఆ!
నేనెప్పుడు చెప్తాను, ఒక స్కూల్లో టైం టేబుల్ అనేది ఉంటుంది.
అవును.
చదవని వానికి ఎగ్జామ్ టైం టేబుల్ అనౌన్స్ చేస్తే చదవని వానికి అది శాపంగా ఉంటుంది.
అవును.
ఏంట్రా అంతలోనే ఎగ్జామ్ వచ్చింది.
అవును.
బాగా చదివి ప్రిపేర్ అయిన వానికి అది ఆశీర్వాదంగా ఉంటుంది.
అవును. ఎందుకంటే ఆ పై లెవెల్‌కి వెళుతున్నాడు.
మరో లెవెల్కి వెళ్తున్నట్టు అదేవిధంగా ఈ వాక్యము రెండు కార్యాలను చేస్తుంది.
హ్మ్.
ఒకటొచ్చి అప్పుడు నీతిగలవారెవరో, దుర్మార్గులెవరో, దేవుని సేవించు వారెవరో, ఆయనను సేవించని వారెవరో మీరు తిరిగి కనుగొందురు.
హ్మ్.
ఇది ఎవరిని గూర్చి అయి ఉంటుందంటే ఆ దుర్మార్గులు, ఆ సేవ చేయని కేటగిరీ ఉంటుంది కదా, వారికి ఇది ఎలాగుంటుందంటే ఆ దేవుడేం చెప్తున్నాడు, అప్పుడు మనల్ని ఈ సంవత్సరం అలా చేస్తాడా అని వీళ్ళు యోచిస్తారు.
హ్మ్. హ్మ్.
అదే సమయంలో నిజాయితీగా ఉండే నీతిమంతుడు ఉంటాడు కదా, నిజంగా సేవ జరిగించేవాడు ఉంటాడు కదా, ఈ నీతిమంతుడికి సేవ చేసేవానికి ఏంటి డిఫరెన్స్ అని చూస్తున్నప్పుడు తెలిసిన విషయం అందరికీ, దేవుని రక్తము చేత కడుగుబడినవాడు, యేసుక్రీస్తు రక్తం చేత కడుగుబడిన వానికి నీతిమంతుడని బైబిల్లో ఉంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ నీతిమంతునికి క్రీస్తు రక్తము చేత కడుగుబడిన వానికి కడుగబడని వానికి ఉన్న డిఫరెన్స్.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే యేసుక్రీస్తుని అంగీకరించిన వారికి అంగీకరించని వారికి ఉన్న డిఫరెన్స్. ఇంకా చెప్పాలంటే ఆ దేవుని పిల్లలకి లోకస్తులకు ఉన్న డిఫరెన్స్.
హ్మ్.
ఇది దేవుడేం చేస్తాడో చూపిస్తాడు.
హ్మ్.
ఫస్ట్ వరల్డ్లీ ఇది దేన్ని సూచిస్తుందని అడిగితే, ఎప్పుడు దేవునికి ఒక అలవాటు ఉంది.
హ్మ్.
ఐగుప్తులో ఒక తెగులొస్తుంది మోషకాలంలో, మీకు తెలుసు.
అవును.
చక్కగా డిఫరెన్షియేట్ చేసి చూపిస్తాడు దేవుడు. అక్కడ ఐగుప్తుకి ఇశ్రాయేలీలకు ఉన్న డిఫరెన్స్ అక్కడ చూపిస్తాడు.
హ్మ్.
ఈ వాక్యాధారంగా మీరు లోనికి వెళితే ఇశ్రాయేల్లో ఒక గొప్ప కరువు వస్తుంది.
హ్మ్.
ఆ కరువులో మీరు చూసినట్లయితే ఆ ఏలియా ఉన్న ఇంటికి ఏలియా వెళ్ళని ఇంటికి డిఫరెన్స్ చూపిస్తాడు.
అవును. అవును.
అవునా?
అవును.
అప్పుడు ఈ డిఫరెన్స్ చూపించేది దేవుడెప్పుడు ఇష్టపడతాడు.
హ్మ్.
అప్పుడే నేను దేవుడు అనేది ఆయన నిరూపిస్తాడు.
ఆయన చాలా వైరాగ్యంగా ఉన్నాడు.
ఆయన వైరాగ్యంగా ఉన్నాడు.
<laughs>
నా పిల్లలు, నేను వారి దేవుణ్ణి, అది మీరు చూడండి, మీరు నన్ను వెదకలేదు కదా.
హ్మ్. హ్మ్.
దీనికి మధ్య డిఫరెన్స్ చూడండి. నాకు మరొకటి ఈ వాక్యం చెప్తున్నప్పుడు జ్ఞాపకం వస్తుంది. మందసపు పెట్టే ఉంటది, టాబర్నకల్.
అవును.
ఇది ఫిలిష్తీయుల పాలెంలోనికి తీసుకెళ్తారు, వారి పాలెంలో ఉంటుంది.
అవును. వెళుతుంది.
అక్కడికి తీసుకెళ్ళినప్పుడు ఆ పెట్టి వ్యాధి కలుగు చేస్తుంది.
హ్మ్.
అదే పెట్టి అట్లే ఇశ్రాయేలు పాలెంలోకి వస్తుంది. ఇక్కడికొచ్చినప్పుడు బ్లెస్సింగ్ తెస్తుంది.
అవును.
ఓబేదెదోము ఇంట్లోకి బ్లెస్సింగ్ వస్తుంది.
ఎక్కడ ఉంచారో అది ముఖ్యం.
అవును, అదొకటి ఉంది కదా.
దేవుణ్ణి ఎక్కడ ఉంచామో అదే ప్రాముఖ్యం.
ఆ డిఫరెన్స్ చూపించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు కదా దేవుని పిల్లలకు.
<chuckles> అవును.
కాని వారికిని పలు సమయాల్లో మనల్ని చూస్తున్నప్పుడు ఒక తెగవారికి కోపం వస్తుంది, లేక ఒక చికాకు వస్తుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఏంటి వీళ్ళు మాత్రమే ఆశీర్వాదంగా ఉన్నారు?
<chuckles>
ఆ మీరు ఒక సాధారణంగా ఒక ఇల్లు అనేది కట్టారనుకోండి, మీరేం చేస్తారు?
హ్మ్.
రిలేటివ్స్ అందరినీ కూడా పిలిచి, ఫ్రెండ్స్ అందరినీ పిలిచి ఒక హౌస్ వార్మింగ్ చేస్తారు.
అవును.
ఇదెందుకు మీరు చేస్తున్నారని అడిగితే వారొచ్చి మనల్ని బ్లెస్ చేస్తారని.
హ్మ్.
ఎంతమంది బ్లెస్ చేస్తారని అనుకుంటున్నారు కదా?
<laughs> కట్టాడురా.
ఆ ఎలా కట్టుంటాడు?
<chuckles> ఆ!
ఇతనికి మాత్రం ఎలా ఇంత డబ్బు వచ్చింది?
హ్మ్.
ఏదో చేస్తున్నాడు, తినగ సంపాదిస్తే అవుతుందా? వారి యొక్క థాటే మిమ్మల్ని గూర్చి ఆ మీరు బ్లెస్సింగ్గా ఉండడం ఇష్టం లేదు.
హ్మ్. ఆ!
అయితే దేవుడు ఏం చేస్తున్నాడు? బ్లెస్సింగ్ ఉంచి చూపిస్తున్నాడు.
హ్మ్.
నువ్వు చెప్పు, నువ్వు మాట్లాడే కొద్దీ, మీరు చూడండి దావీదును గూర్చి సౌలు ఈర్ష్యను పెంచుకునే కొద్దీ దావీదును దేవుడు వృద్ధి చేస్తుంటాడు.
హ్మ్. హ్మ్. అవును. ఎందుకు అతనేం చేయలేదు. నేచురల్‌గా దావీదు చేసేది సౌలుకి ఫెయిత్‌ఫుల్‌గానే ఉన్నాడు.
అవును, ఫెయిత్ఫుల్గా ఉంటాడు, సౌలుకు అవసరమైన పనులు చేస్తాడు, చంపే అవకాశం వస్తే చంపడు.
ఆ! ఇంకా చెప్పాలంటే సౌలుకి దావీదు నుంచి మనం ఆహ్, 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 ఒక గాడ్స్ వాక్ ఉంది. అది సెన్స్ చేయలేదు. అదే వ్యత్యాసంగా ఉంది.
ఇంకొక పెద్ద విషయం ఏంటి, దేవుడు దావీదుతో ఉన్నాడని సౌలుకు తెలుసు.
ఆ!
అన్నీ ఉంటాయి, కానీ ఒక చిన్న లైట్గా బర్నింగ్ అనేది ఉంటుంది.
<laughs> ఒక ఒక హ్యూమన్ ఎలిమెంట్ ఉంది.
ఆ ఈర్ష్య ఉంటూ ఉంటది.
హ్మ్.
ఎలా వీడు ఎదుగుతున్నాడు, ఎంత ఆశీర్వాదంగా ఉన్నాడు.
హ్మ్.
అది ఇదొచ్చి ఈరోజుండే మీడియా కాలంలో ఇలా చెప్పొచ్చు. ఇప్పుడు మంచి సేవకుడు ఒక పాట ఒక సోషల్ మీడియాలో ఒక వన్ గాని టూ మిలియన్ వ్యూస్ అయితే, ఇంకొక పాడే ఆయనకి ఎందుకు ఇతని పాటికి ఇంత, ఎందుకు ఇతని పాట ఐదు మిలియన్ వెళ్తుంది, వెళ్ళని ఏంటిప్పుడు?
<laughs> ఆ! <laughs>
దేవుడు ఒకరికి వినిపిస్తున్నాడు, వింటున్నారు కదా.
ఆ! అవును.
అతను పైకొస్తున్నాడు, ఎందుకు నా పాటకలా లేదు, నా పాట అంతకంటే మంచి పాట, ఎవరు వినడం లేదు, అందుకే వినడం లేదు.
<laughs>
మీకు ఆ తలంపు ఉంది కదా, నా పాట మంచి పాట అతని పాట కంటే, మీ పాట మంచి పాట అని చెప్పండి, అతనికంటే మంచి పాట అని చెప్పొద్దు.
అవును. హ్మ్.
అతని పాటలో ఒక ఆకర్షణ ఇంకొకటి ఉంది, అది అర్థం చేసుకోవాలి. నా కాలం వచ్చేంతవరకు దేవుడు నన్ను ఇలాగే ఉంచుతాడు.
హ్మ్.
నాకొక కాలం వస్తే దేవుడు నన్ను హెచ్చిస్తాడు. హెచ్చింపబడేంత వరకు బలిష్టమైన చేతి క్రింద ఉండు.
అవును.
నాకు అంతలోనే ఒక ఈర్ష్య అనేది వస్తుంది. ఓ, వాడెలాగయ్యాడు అలాగుంటున్నప్పుడు ఈ డిఫరెన్స్ని దేవుడు కావాలని చూపిస్తున్నాడు.
<chuckles>
అంటే ఆయన దేవుడని నిరూపించాలి.
హ్మ్.
ఇంకోవైపు ఇతడు నీతిమంతుడు గదా, అతడు చేసే ఎన్నో విధాలైన కార్యాలు ఇతడు చేయకుండా సాక్రిఫైస్ చేస్తున్నాడు కదా.
హ్మ్.
కొంతమందిని చూస్తే అక్కడ ఉంటారు, ఇక్కడ ఉంటారు.
హ్మ్.
అవునా? అతడు నీతిమంతుడుగా ఉండి ఏదో సాక్రిఫైస్ చేస్తున్నాడు కదా, అలా ఇతడు అది చేయలేదు కదా, అప్పుడు తనకైనా రివార్డ్ ఇవ్వాలి కదా.
<chuckles> అవును. అవును. రెండోది అతను సాక్రిఫైస్ చేసింది ఇతనికి తెలీదు.
ఇతనికి తెలీదు ఎగ్జాక్ట్లీ.
సో, సో అయితే బ్లెస్సింగ్ మాత్రమే పైకి హెచ్చించబడిందే చూస్తున్నాడు కదా!
ఇది ఇది వృద్ధి చెందుతున్న ప్రతి ఒక్కరికి జరుగుతున్న ఒక పాపం.
<chuckles>
ఇది పాపం.
అవును.
వారు ఏంటంటే, ఒక ఉదాహరణకి శుభవార్తే ఉంది. మీరేంత దూరానికి వచ్చారు కదా, ఈరోజు వచ్చిన వారికి ఏం తెలుసు?
హ్మ్.
అశ్వినికి ఏంటండి, నేను మీతో కూర్చుని మీ విషయాలన్నీ తెలుసుకున్నాను.
<chuckles> హ్మ్.
మీరు ఒక కాలంలో ఎంత కష్టపడి అద్దె చోట ఉండారు. ఒక ఒక స్థలం నుండే కదా పైకొచ్చాము కదా.
అవునవును. అవును. అవును.
అలా పైకొచ్చిన సేవకులందరికీ కూడా సెవెంటీ పర్సెంట్ ఫస్ట్ జనరేషన్ వారిని చూస్తే ఆ విధంగానే ఉండేది.
అవును. హ్మ్.
చెప్పులరిగి నడిచిన వారే ఈరోజు కారులో వెళ్తూ ఉన్నారు.
అవును.
అప్పుడు వాళ్ళకంటూ ఒక రివార్డు ఉంది కదా, దేవుడు ఏదో రూపైనా ఇస్తున్నాడు.
అవును. హ్మ్.
అది కూడా వీరి వల్ల ఓర్చుకోలేరు.
హ్మ్.
చూసిన వెంటనే ఇతను ఎలాగున్నాడు, అతను ఎలాగున్నాడు, ఒక టెన్ పర్సెంట్ తప్పుగా వృద్ధి చెంది పైకొచ్చారు.
హ్మ్.
వాళ్ళ లెక్కలో వీళ్ళనే అంటుకడతారు. వీళ్ళు అట్లాంటి వాళ్లే కాదు. దేవుడు ఆ నీతిమంతునికి వీళ్ళకి ఒక వ్యత్యాసాన్ని ఉంచాలనుకుంటున్నాడు. మనము ఆ ఒక బ్లెస్సింగ్ అని మీకు చెప్తున్నా, మనం నీతిమంతులుగా ఉంటే, ప్రభుకి నమ్మకంగా ఉంటే నిశ్చయంగా ఒక వ్యత్యాసాన్ని ప్రభు తీసుకొస్తాడు, చూపిస్తాడు.
హ్మ్.
ఇది అన్ని కాలాల్లోనూ ఉంది. మరి అహరోను అభిషేకం చేయబడినవాడే. ఇంకా చెప్పాలంటే అహరోను వలె ఘనత పొందినవాడు లేడని ఉంది.
హ్మ్.
అయితే మోషేని నియమించుకున్నాడు. వీరిద్దరికీ డిఫరెన్స్ ఉంది కదా.
హ్మ్.
అహరోను మాట్లాడిన వెంటనే దేవుడు కోపడుతున్నాడు, నువ్వెలా మోషేను గూర్చి చెప్పొచ్చు?
<chuckles> అవును.
ఆ డిఫరెన్స్ చూపిస్తున్నాడు కదా,
రెండవది నేను అదేమంటే మోసెస్ జాగ్రత్త అని వార్న్ చేస్తున్నాడు.
వాన్ చేస్తున్నాడు. అప్పుడు మీరు ఎంతగా దేవునికి నమ్మకస్తులుగా ఉన్నారో అంతగా డిఫరెన్స్ చూపించే నమ్మదగిన దేవుడిగా ఉన్నాడు.
హ్మ్. మన కోసం ఆయన వైరాగ్యంగా ఉన్నాడు.
వైరాగ్యం చూపిస్తున్నాడు. అదొచ్చి తన బిడ్డలకి ఎప్పుడూ దేవుడు చేస్తాడు. అది ఏ కాలఘట్టమైనా సరే. నేను చెప్తున్నాను, అదొచ్చి ఆ మనసాక్షి కాలం అంటారు. ఆదాం నుండి నోవాహు ఆ కాలం వరకును, లేకపోతే నోవాహు నుండి ఆ ఆ యేసుక్రీస్తు వరకును ధర్మశాస్త్రము ఆ కాలం కానివ్వండి, లేక యేసుక్రీస్తు నుండి రాజులు ఇంతవరకును, నేను చెప్పేది ఈ కాలం వరకును రోమ సామ్రాజ్యం నుండి ఇప్పుడు డెమోక్రసీ ఏ కాలమైనా కానివ్వండి, తన బిడ్డలకి ఒక వ్యత్యాసాన్ని దేవుడు ఖచ్చితంగా చూపిస్తాడు.
హ్మ్. అవును. హ్మ్. ఆయన నేచర్‌ని మార్చుకోలేదు.
ఆయన నిన్న నేడు నిరంతరం మారనివాడే. ఏ కాలంలోనైనా నీతిమంతుడు పరిపూర్ణ ఆశీర్వాదం పొందుతాడు. ఈ సంవత్సరం నేను చెప్తున్నా, న్యూ ఇయర్ స్టార్ట్ చేస్తున్నారు. మీకు చెప్పే మాట ఏంటంటే, మీరు నిజాయితీగా ఉన్నారంటే అన్ని సంవత్సరాలు మీకు బ్లెస్సెడ్ఫుల్ ఇయర్సే.
హ్మ్. <chuckles> ఆ!
ఈ సంవత్సరమే దేవుడు మిమ్మల్ని బ్లెస్ చేయాలని కాదు. ఆ నేను మా అమ్మని గుర్చి కూడా ఉన్నందువల్ల చెప్తున్నా.
హ్మ్.
మా అమ్మని నేను గ్రహింపుకొచ్చి నాలుగు సంవత్సరాల వయసు నుండి చూస్తున్నా. మా అమ్మ కష్టార్జితము, వారి యొక్క నిజాయితీ, వాళ్ళు డబ్బులు కూడా ఎవరైనా ఎక్స్ట్రా ఇస్తే తిరిగి ఇచ్చి వస్తారు.
హ్మ్.
ఏంటంటే అప్పుడంతా ఒకటి రెండు రూపాయలే, ఇదిగోండి రెండు రూపాయలు అధికంగా ఉందంటారు.
<chuckles>
ఆ విధంగా ఎవరి డబ్బు కూడా కొందరు మా అమ్మ దగ్గర తెచ్చి, అప్పుడంతా ఈ బ్యాంక్ సిస్టమ్ అధికంగా ఉండేది కాదు, మా అమ్మ దగ్గర ఇచ్చిపెట్టి తర్వాత తీసుకుంటామంటారు.
అవును.
ఎప్పుడొచ్చి అడిగినా వారి చేతికిచ్చేస్తారు.
హ్మ్.
ఆ విధంగా ఒక నిజాయితీ వారి దగ్గర ఉండింది కదా. వారి యొక్క ముగింపుని చూస్తున్నా ఎనభై ఒక్క ఏళ్లకి ప్రభులో నిద్రించారు. ఆ ఎనభై ఒక్క సంవత్సరాలు ప్రభు ఆమెను లేపి తీసుకొచ్చి ఎంతమందికి ఆశీర్వాదంగా ఉంచాడో చూశా. నమ్మకస్తులకు కాని వారికి ఖచ్చితమైన డిఫరెన్స్ దేవుడు చూపిస్తాడు.
హ్మ్.
ఇప్పుడు ఇందులో రెండవ పార్ట్ ఉంది.
రెండో పార్ట్.
ఇదే ఎంతో డేంజర్ అయిన పార్ట్.
<laughs> మరోవైపు మరో కోణం.
<laughs> ఇప్పుడు మరోవైపు మరో కోణం అదేంటంటే, దేవుని సేవించు వారెవరో ఆయనను సేవించని వారెవరో మీరు తిరిగి కనుగొందురు.
<chuckles> ఆ! <chuckles> హ్మ్. మరలా
తిరిగి కనుగొందురు అంటే ఈ మినిస్ట్రీ చేసేవారికి చేయని వారికి ఇది సేవకులను సూచిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు విశ్వాసుల గురించి ఇంత మాట్లాడాం కదా, ఇప్పుడు మనము మినిస్ట్రీ చేస్తున్నాం కదా, ఇది ఒక విధమైన మినిస్ట్రీ కదా.
హ్మ్. అవును. అవును. అందులోనే మినిస్ట్రీలోనే రెండు పార్ట్స్ ఉన్నాయి కదా! గాడ్స్ వర్క్ ఉంది. గాడ్స్ will ఉంది.
ఆ గాడ్స్ will ఉంది, గాడ్స్ వర్క్ ఉంది.
హ్మ్.
నేనెలా చెప్తానంటే గాడ్స్ పర్మిషన్, దేవుని యొక్క విల్ అని చెప్తాను.
<laughs> హ్మ్.
దేవుని అనుమతి, దేవుని యొక్క చిత్తం.
హ్మ్.
దేవుని యొక్క అనుమతి అన్నది మీ కొరకు నా కొరకు ఆయన దిగి చేసేది.
హ్మ్.
దేవుని చిత్తం అన్నది ఆయన చిత్తమును బట్టి మన ద్వారా చేసేది.
హ్మ్. ఓహో! రెండు ఉన్నాయి.
రెండూ ఉన్నాయి.
<chuckles>
టాబర్నకల్ వచ్చి గాడ్స్ will, మోషేని పిలిచి చెప్తాడు, ఇది కట్టు అని చెప్తాడు.
హ్మ్. అవును.
అయితే టెంపుల్ వచ్చి గాడ్స్ will కాదు, గాడ్స్ పర్మిషన్.
హ్మ్. హ్మ్.
దావీదు అడిగాడు, నేను మందిరాన్ని అడగలేదు, అయినా నువ్వు అడిగావు, సరి కట్టు అని అంటాడు. ఆ టెంపుల్లో ప్రాబ్లమ్స్ అనేది కొంచెం ఉంటూనే ఉంటుంది ఈనాటి వరకును.
హ్మ్. <chuckles> నేటి వరకు ఉంది. <chuckles>
సో ఆ విధంగా పరిచర్య చేయడంలో ఈ విధమైన పరిచర్య, ఇక్కడ ఎటువంటి పరిచర్య చేస్తున్నారనేది చెప్పలా.
హ్మ్.
అయితే పరిచర్య ఖచ్చితంగా చేయాలని చెప్తుంది.
ఓకే.
పరిచర్య చేసేవారికి చేయని వారికిని. చివరి కాలంలో ఇప్పుడు ప్రజల దగ్గర ఉండాల్సిన ముఖ్యమైన స్వభావంలో ఒకటి they need to do ministry.
హ్మ్.
ఈ మినిస్ట్రీలో ఏది మినిస్ట్రీ అని చూసినట్లయితే వెంటనే అందరూ అట్లాగా మేమన్నీ వదిలి ఆ ఫుల్ టైమ్గా వచ్చి దేవునికి సువార్తికులు పాస్టర్ కాదు. మీరు ఇప్పుడే మినిస్ట్రీ చేయొచ్చు, ఇప్పుడే మీరున్న స్థితిలో మినిస్ట్రీ చేయొచ్చు.
హ్మ్.
చూడండి, ఆ అకిల ప్రిస్కిల్ల ఇంటికి పౌలు వెళ్తున్నాడు, అవునా?
హ్మ్. అవును. హ్మ్.
దాదాపు ఒకటిన్నర సంవత్సరం ఉంటున్నాడు.
అవును.
వారు చేసిన ఆ కాలానికి పేరేంటి?
ఆహ్, మినిస్ట్రీయే.
ఆ that's a ministry.
ఎంత గొప్ప మినిస్ట్రీ! ఆ ఒకటిన్నర ఏడాది చేయకపోతే వీరు రెడీ చేసి మరోవైపుకు వెళుతున్నారుగా.
ఎంతటి మినిస్ట్రీ! ఆయన ఇక్కడి నుండి బయలుదేరి ఇక ఎఫెస్కి వెళ్తాడు కదా.
పదమూడు పుస్తకాలు న్యూ టెస్ట్మెంట్లో రాశాడు.
ఈయన ఒక గృహంలో ఉండనిచ్చి ఒకరికి ఒకటిన్నర సంవత్సరం భోజనం పెడతారా మీరు?
అప్పుడు హ్మ్.
కదా. పౌలు పనిచేశాడు, అది వేరే విషయం.
అవును.
ఆయన గిల్టీ, అయ్యో నేను ఊరికనే కూర్చుని తింటున్నానే, నేను ఎవరికి కూడా భారంగా ఉండకూడదని ఆ పని చేస్తున్నాడు, అది ఆయన యొక్క విషయం. అయితే ఒక మనిషిని అంగీకరించి ఒకటిన్నర సంవత్సరం ఆ దైవ సేవకుని పరామర్శించి, ఇప్పుడు అందులో చూడండి, మిగతా వారికిని అకిల ప్రిస్కిల్ల వారికి డిఫరెన్స్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి అకిల ప్రిస్కిల్ల వారిని తీసుకోండి. ఒక చిన్న ఉదాహరణ, ఒక ట్రాన్స్ఫర్మేషన్ చూడండి.
హ్మ్.
వీళ్ళు ఎవరని అడిగితే లిటరలీ they are ఫ్యూజిటివ్స్, అజ్ఞాతంలో ఉన్నవారు.
హ్మ్. హ్మ్.
క్లౌది చక్రవర్తి ఏం చేశాడు? అందరూ రోమును వదిలి వెళ్ళండి అని చెప్పిన వెంటనే, యాక్చువల్గా వీళ్ళు గ్రీక్, వీళ్ళేం చేస్తున్నారు, వెళుతున్నారు.
హ్మ్.
అఖిల అనేది వచ్చి ఒక గ్రీక్ పేరు. సరే, వెళుతున్నారు, వెళ్ళి బస చేస్తున్నారు. అలా అక్కడ ఉంటున్నప్పుడు ఈయనే చేస్తున్నాడు, వాళ్ళింటో ఉంటున్నాడు. సరేనా? ఫస్ట్ ఒక సాధారణమైన ఒక సేవకుణ్ణి వీళ్ళొక వ్యక్తిగా అంగీకరిస్తున్నారు.
హ్మ్.
ఒకటిన్నర సంవత్సరం తర్బీదవుతున్నారు, కూర్చుని ఇంట్లో చదువుతున్నారు, లెర్న్ చేస్తున్నారు.
హ్మ్. లెర్న్ చేస్తున్నాడు.
మిగతా ఒకటిన్నర సంవత్సరాలు పౌలు ఏం చేస్తున్నాడు? బయలుదేరి ఎఫెసుకి వెళ్తున్నాడు.
హ్మ్.
అక్కడికి వెళ్తున్నప్పుడు కూడా వెళ్తారు, ఎక్కిపోయారు, కూడా మినిస్ట్రీకంటూ వెళ్ళిపోయారు.
ఎక్విప్ అయ్యారు.
అంతకంటే పెద్ద విషయం, అక్కడికి వెళ్ళిన వెంటనే పౌలు వారిని వదిలేశాడు.
వారిని వదిలి పౌలు మరొక ఊరికి వెళ్ళాడు, Next level.
ఆయన నెక్స్ట్ లెవెల్‌కి వెళుతున్నాడు.
ఇప్పుడు వీళ్ళు లేదు పౌల్, మేము నీతోనే ఉంటాం, మాకింకేం తెలియదని చెప్పలా.
<chuckles>
వారా ఊర్లో ఉన్నారు. ఎందుకు ఆ ఊర్లో ఉన్నారన్నందుకు వెనుక రీజన్ ఉంది.
హ్మ్.
మీరు తిరిగి తర్వాత చూస్తే అక్కడికి అపోల్లో వస్తాడు.
అతను వస్తున్నాడు.
అపోల్లో మినిస్ట్రీకి వస్తున్నాడు.
<laughs>
అతను ఒక గ్రీకు వాడే,
He was also very good speaker.
Very good teacher, పాండిత్యంలో బాగా ఆరితేరినవాడు.
Teacher. అవునవును. సాధారణమైన వాడు కాదు.
ఆయన వచ్చిన వెంటనే అకిల ప్రిస్కిల్ల ఏం చేస్తున్నారు? ఇంటికి తీసుకెళ్తున్నారు.
హ్మ్. అవును.
తీసుకెళ్లి దేవుని యొక్క మార్గాన్ని స్పష్టంగా దాన్ని వివరించి చెప్పి, now they are explaining, ఇది చూడు, నువ్వు మాట్లాడేది కరెక్టే, కానీ ఇలా ఉంది, ఈ విధంగా ఉంది.
హ్మ్. <laughs> హ్మ్.
ఇది వీరు ఎక్కడ చదివారు?
అక్కడే పౌలు వద్ద నేర్చుకున్నారు.
పౌలు దగ్గర చదివారు. పౌలు దగ్గర చదువుకున్నారు, మరో చోటుకి ట్రావెల్ అయ్యారు.
హ్మ్.
పౌలు వెళ్ళిపోయాడు, వీళ్ళు అక్కడ స్టే చేశారు. ఇప్పుడు ఆ చోటుకి అపోల్లో వస్తున్నాడు. అంటే ఏంటర్థం? ఒక చోట చదువుకునే కాలం ఉంది, పరిచర్య కాలముంది, పరిచారకుని తయారు చేసే కాలముంది.
హ్మ్. హ్మ్.
ఈ ట్రాన్స్ఫర్మేషన్ అఖిల ప్రిస్కిల్ల దగ్గర చూడొచ్చు.
హ్మ్.
ఇది ఒక్కొక్క విశ్వాసి చేయాలి కదా.
ఇన్‌ఫాక్ట్ ఈ సంవత్సరం చాలామంది అలా లేవాలి.
లేవాలి, ఎగ్జాక్ట్లీ లేవాలి.
లేవాలి.
ఈరోజు
రిసీవ్ చేసుకోవడం మాత్రమే కాదు.
మీ ఇండ్లను మొదట దేవునికి తెరిచి ఇవ్వచ్చు.
ఆ!
మీరు పెద్ద మినిస్ట్రీ చేయక్కల మీ ఇంట్లో మీ చర్చిలో ఉండే సేవకుల్ని, పాస్టరో అసిస్టెంట్ పాస్టర్నో పిలిచి ఒక కాటేజ్ ప్రేయర్ని మీరు అక్కడ జరిపించొచ్చు.
అవును.
మీ వల్ల కుదిరినంత చేయొచ్చు కదా.
అవును.
దేవుడేం చేస్తున్నాడు? నీ వల్ల కుదరంది చేయమని చెప్పలా, సాధ్యమైంది చెయ్యి, సాధ్యమైనంతవరకు పూర్తి బలముతో పూర్తి మనసుతో చేయమని చెప్తున్నాడు.
<chuckles> సాధ్యమైంది. అవును.
ఈ చేసే ప్రజలకి చేయని ప్రజలకి వ్యత్యాసాన్ని దేవుడు చూపిస్తాడు, ఆయనే చూపిస్తాడు.
వ్యత్యాసాన్ని ఆయన చూపిస్తాడు. <laughs> అదియు. <chuckles>
అంటే నేనేం చెప్తున్నాను, చేసేవాళ్ళొచ్చి అందరికంటికి ముందు తక్కువవానిగా కనపడతాడు ఇక్కడ, కాని ఆయన దృష్టికి పెద్దవానిగా కనపడతాడు.
హ్మ్.
మీరు చూడండి, మోషే వచ్చి ఫరో కుమార్తె కుమారుడు అని ఉంటుంది, అది వదిలి పరిచర్యకొస్తాడు.
అవును.
ఇప్పుడు లోక దృష్టిలో మోషే ఎలాగుంటాడు?
లోకమైతే ఏంటి ఇవన్నీ విడిచిపెట్టి బ్రతుకులేనివాడు.
ఏంటి వెర్రివాడవా నువ్వు, అంతటి రాజభవనాన్ని వదిలి ఆ మట్టిని మట్టిని తొక్కడానికి వచ్చావా?
అవును. ఇక్కడికొచ్చాడే. ఆ!
ఆ దేవుని యొక్క ప్రజలతో శ్రమను అనుభవించడానికి తెలుసుకున్నాడు, ఇక్కడికొచ్చేసావా అనేది అనుకుంటారు.
హ్మ్.
దేవుడు అతని గూర్చి చెప్తున్న మాట, అతని వంటివాడు ఈ భూమిలో లేడట.
<chuckles> <laughs> ఆయన వేరే యాంగిల్‌లో చూస్తున్నాడు.
అతను వేరే యాంగిల్లో చూస్తున్నాడు. అప్పుడు మినిస్ట్రీ కోసం ఒకరు తాను సఫర్ అవుతున్నాడు, సాక్రిఫైస్ చేసుకుంటున్నాడు, లేక కొంత దీన్ని వదులుకుంటున్నాడు అని చెప్తున్నప్పుడు లోకానికి అది వెర్రితనంగా ఉంటుంది. మీరు దేవుని కొరకు ఏది చేసినా గాని, నేను ఈ మినిస్ట్రీకి వచ్చిన కొత్తల్లో నేను చెప్పి ఆ అంగీకరించిన వారు ఇద్దరు ముగ్గురే అంతే, ఇద్దరికి పైగా లేరు.
హ్మ్. హ్మ్.
ఆ సరి దేవుడు చెప్పాడా మినిస్ట్రీకి వచ్చావా అని చెప్పింది ఇద్దరు ముగ్గురే. అధిక శాతం ఒక నైంటీ ఎయిట్ పర్సెంట్ నన్ను తిట్టారు. తెలుసుకున్న వారందరూ చెప్పారు, ఎందుకు లండన్లోని జీవితాన్ని వదిలి ఎవరైనా వస్తారా, పిచ్చోళ్ళా చేస్తున్నావే. కొందరు నాతో చెప్పిన మాట, నువ్వు తిరిగి వెళ్ళిపో అని చెప్పారు.
హ్మ్.
అప్పుడు అది నా దృష్టిలో అది ఎలాగుండుండాలి, అయ్యో అందరూ అలా చెప్తున్నారే అని నేను కూడా చూశా.
అడ్వైస్ చేయాలి.
ఒక డిప్రెషన్ వస్తూ ఉండింది.
హ్మ్.
అయితే దేవుని దృష్టిలో ఎలాగుండిందంటే వేరే విధంగా ఉండింది.
హ్మ్.
దేవుడేం చెప్తున్నాడు, నువ్వు కొనసాగించు, నేను నీతో కూడా ఉన్నా, ఒక పదకొండు నెలలు ఏమీ లేదు. ఆ తర్వాత దేవుడు నన్ను ఉపయోగించాడు. ఎందుకు చెప్తున్నా, సేవ చేసేవానికి సేవ చేయని వానికి ఉన్న వ్యత్యాసాన్ని ఖచ్చితంగా చూపిస్తాడు.
హ్మ్. ఇంకా చెప్పాలంటే స్టాండ్ తీసేవారికి, స్టాండ్ తీయని వారికి.
తీసుకోనని వారికి. నేను ఈరోజు ఇక్కడికొచ్చి కూర్చుని మాట్లాడుతున్నా, శుభవార్త టీవీకి వచ్చి కూర్చున్నానంటే ఇది ఆ రోజు దేవుడు ఆయన చెప్పి లోబడిన దానికైన డిఫరెన్స్ని ఆయన చూపిస్తున్నాడు.
హ్మ్.
ఆ రోజు రాలేదని పనిచేస్తుంటే కన్ఫర్మ్గా నేను ఒక ఇల్లును కట్టుకునుంటా, ఆ లోకానుసారమైన వసతులు, ఆ కుటుంబాన్ని చూసుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఓకే, ఎందుకంటే దేవుడు కూడా ఉన్నాడు.
హ్మ్.
దేవుని ఎరుగనివాణి కాదు.
హ్మ్.
అప్పుడు ఇదెందుకు చెప్తున్నానంటే, నేనున్న చోటనే అన్ని విధాలైన కార్యాలు ఉచితంగా దొరికే కాలం.
అవును. హ్మ్. హ్మ్.
కాని అక్కడే దేవుడు ఏది కూడా మితిమీరకుండా భద్రంగా కాపాడే ఇండియాకి తీసుకొచ్చాడు.
హ్మ్.
అప్పుడు ఇక్కడికొచ్చినప్పుడు ఈ స్థలంలో ఈ డిఫరెన్స్ని చూపించడానికి నేనక్కడ పనిచేసుంటేనే దేవుడు నన్ను బాగా ఆశీర్వదించేవాడు.
హ్మ్. హ్మ్.
బట్ సేవ చేసేవానికి సేవ చేయని వానికి ఆ రోజు నేను రాకపోయుంటే ఒకే ఒక కుటుంబం, నా కుటుంబం మంచి విధంగానే ఉండేది.
<chuckles> హ్మ్. హ్మ్.
మరో మాట లేదు. నా సంతతి బాగా ఉండుండొచ్చు, తెలీదు. నా పిల్లలు సద్వినియోగం చేసుకుంటారో లేదో అది నాకు తెలీదు.
<chuckles>
అయితే ఒకటి మాత్రం నిశ్చయం, సేవకి రావడం వల్ల దేవుడు ఖచ్చితంగా వ్యత్యాసాన్ని చూపించాడు.
హ్మ్.
నేను చాలా సంతోషంగా చెప్పే విషయం ఏంటంటే, అది సాక్ష్యంగా కూడా చెప్తా.
హ్మ్.
నేనెప్పుడు అనుకుంటా, ప్రభువా ఒకే ఒక ఆత్మనైనా నేను పరలోకానికి ఏం చేయాలి, తీసుకెళ్ళాలి, ఒట్టి చేతులతో రాకూడదు అని నేనెప్పుడూ అనుకుంటాను.
<chuckles> తీసుకురావాలి.
ఒక్క ఆత్మైనా రావాలి. తర్వాత ముప్పై ఆత్మలను ప్రార్థించా, ప్రభువా నేను ఒక ముప్పై మందినైనా సంపాదించాలి.
<chuckles>
అది లైఫ్లో అది నా యొక్క భారం.
ఆ! సరే.
అప్పుడు నేనొక మీటింగ్ కోసం ఈ రోడ్డుకి వెళ్ళాను. ఈ రోడ్లో మీటింగ్ ముగించి ఒక మంచిగా వెయ్యి పన్నెండు వందల మంది క్రౌడ్ అది. సో ఆ క్రౌడ్ మధ్యలో నుండి వేగంగా వెళుతున్నా. బండిలో ఎక్కి వెళదామని వస్తున్నప్పుడు ఒక యవన బిడ్డ వచ్చి, ఆ ఒక నిమిషం ఒక నిమిషం అని అంటూ ఉంది.
హ్మ్.
కూటం మధ్యలో ఆగితే అందరూ చుట్టుముడతారు కదా, ఏంటమ్మా చెప్పు వెళ్ళాలి, ఒకే ఒక నిమిషం ఆగమంది. తను చెప్పింది, మీరు చెప్తారు కదా పరలోకానికి ఒక్కరినన్నా తీసుకెళ్లాలని, ధైర్యంగా వెళ్ళండి, నేనొస్తాను, మీ మూలంగా దేవుడు నన్ను రక్షణలోకి నడిపాడు, నేను ప్రభువులోనికి వచ్చాను, ప్రభు ఖచ్చితంగా పరలోకానికి తీసుకెళ్తాడు, ఆ ధైర్యంగా వెళ్ళండి అంకుల్ అని చెప్పింది.
హ్మ్. <chuckles> అది కూడా తెలియజేస్తున్నాడు.
అది కూడా చెప్పనిస్తున్నాడు దేవుడు. ఆ రిజల్ట్ ఉంది కదా, అది వింటున్నప్పుడు ఆ మనం ఏ మినిస్ట్రీ చేస్తున్నాం, ఎలా సాధిస్తున్నాం అనేటువంటిది అక్కర్లేదు.
హ్మ్. అవును.
పౌలు కంటే సాధించేవాళ్ళు ఇక్కడ ఎవరూ లేరు. మన మట్టుకైతే ఇదే డిఫరెన్స్. హృదయంలో ఒక సంతోషం, ఒక వ్యక్తిని పరలోకానికి తెచ్చాం, రెడీ చేశాం అనేటువంటిది. ఈ విధంగా ప్రభు అన్ని డిఫరెన్సెస్ తెస్తున్నాడు. విశ్వాసి నుండి పరిచారకుని వరకు. ఇది విశ్వాసులకు చెప్తున్నాం. సేవకులు నిజంగా సేవ చేసేవారికి సేవ చేయని వారికి ఎంత డిఫరెన్స్ చూపిస్తున్నాడు,
<chuckles> అవును. ఈ సంవత్సరం కొత్తగా ప్రారంభించే వారికి ఈ డిఫరెన్స్ చూపిస్తాడు.
ఆ బాగా చూపిస్తాడు.
<chuckles> ఆ!
ఏంటంటే అది ఇది చివరి కాలం. ఒక గంట పనిచేసే స్థలానికి వచ్చాము.
అవును. అవును.
పది గంటలు పదకొండు గంటలు పనిచేసిన వాళ్ళు వాళ్ళకి జీతం ఉంది.
హ్మ్.
అప్పుడు ఈ ఒక గంట పనిచేసే లెవెన్త్ అవర్ మినిస్ట్రీ ఉంది కదా, ఈ ఒక గంట పనిచేసే వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళకి దేవుడు పెద్ద డిఫరెన్స్ చూపిస్తాడు.
హ్మ్.
ఎందుకని అడిగినట్లయితే, మీరు కారు కొనడానికి షోరూంకి వెళితే మిమ్మల్ని ఆ కారు కొనుగోలు చేసే వ్యక్తి ఎవరై ఉంటారనుకుంటున్నారు?
యాక్చువల్‌గా సేల్స్ చేసే వ్యక్తి అతడే చెప్తాడు, చూపిస్తాడు, అన్నీ చేస్తాడు.
అతడే మీ దగ్గరకు వచ్చి అని చెప్పి అతను కన్విన్స్ చేసే దాంట్లోనే కన్విన్స్ అవుతారు.
హ్మ్. అవును. అతను చాలా మాట్లాడతాడు.
ఇక కారులో లేని విషయాలు కూడా చెప్తూ ఉంటాడు కదా, అంత మాట్లాడతాడు కదా.
దాని పేరే మార్కెటింగ్. <laughs> కారు తీసుకునేంత వరకు మనం నడిపిస్తున్నట్లే చూపిస్తాడు.
అవును, యాక్చువల్గా ఆ కారుకి అతనికి సంబంధమే లేదు తెలుసా?
<laughs> ఇంకా చెప్పాలంటే అతని వద్ద ఆ కారు ఉందో లేదో తెలీదు.
తెలీదు. ఆ కారు అతను మ్యానుఫ్యాక్చర్ చేయలేదు, అందులో ఉండే ఇంజిన్ కాన్సెప్టు చదివిందంతో సరి తయారు చేయలేదు, ఏదీ తెలీదు కదా.
హ్మ్. అవును. అవును.
బట్ ఎవరిని నమ్మి కొంటున్నారు?
అతను చెప్తున్నాడని కొంటాం.
అతన్ని నమ్మే కదా కొంటున్నాం.
అవును.
అదేవిధంగానే దేవుని పనిలో చివరిగా ఒకరు వచ్చి పనిచేస్తారు, లెవెన్త్ హవర్.
హ్మ్.
వీళ్ళందరూ నెలల లెక్కలు పనిచేసుంటారు కారు కోసం.
హ్మ్.
అతను చివరిగా పది నిమిషాలు మీతో మాట్లాడతాడు, అరగంట మాట్లాడతాడు.
<laughs>
కానీ అతడు మాట్లాడేదాన్ని బట్టే మీరు కొంటారా కొనరా అనేదే కాన్సెప్ట్, అవునా?
కరెక్ట్. అవును.
ఆ విధంగా ఈ ministry eleventh hour last hour చేస్తున్న మినిస్ట్రీ చాలా important, very very important.
హ్మ్. Very very important. <chuckles>
మీరు అది తోసివేయడానికి లేదు.
హ్మ్. నేను కూడా చేయగలనా అని అడుగుతున్నారు.
మరి అవును, చేయొచ్చు.
చేయగలరని చెప్పడానికి ఈ న్యూ ఇయర్.
ఈ లెవెన్త్ హవర్లో మీరు చేసే మినిస్ట్రీ ఉంది కదా, ఈ ఇయర్లో మీరు చేసేటువంటిది మీరు చెయ్యండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
God will make the difference.
హ్మ్.
మీకు చేసేవానికి చేయనివానికి. నేనేం చేస్తాను, నా వల్ల ఏమవుతుంది, నన్ను పెట్టుకునేం చేస్తారు, నాకేం లేదు, నీ దగ్గర ఏమీ లేదు, నువ్వున్నావు కదా.
<laughs>
నేనట్లాగే చెప్తా, నేనున్నాను కదా, మాట్లాడగలను కదా, ఆ రాయగలవు కదా, ఏదో ఒకటి చేయగలవు కదా.
ఆ! ఆ! అవును. ప్రాణం ఉంది కదా! <chuckles> ఆ!
దేవుని కోసం ఏదైనా గాని ఏదైనా గాని ఈ సంవత్సరాన్ని మీరు దేవునికి మాత్రం యూజ్ చేసినట్లయితే, ఎందుకంటే ఇక రానున్న ప్రతి సంవత్సరం ఇంపార్టెంట్.
హ్మ్.
ఒకవేళ దేవుని రాకడ ఈ సంవత్సరం అయితే ఈ సంవత్సరం మీరు చేసే మినిస్ట్రీ వెరీ ఇంపార్టెంట్.
హ్మ్.
సో మరొకటి చెప్పాలంటే మనమే ఫినిషింగ్ వర్క్, మెలకుగా ఉండి చేయాలి.
అవును. మేలుకొని పని పూనుకొనుడి.
అప్పుడు మనము వెరీ ఇంపార్టెంట్ అయిన స్థలానికి వచ్చాం. ఈ సంవత్సరం అందరూ ఎదురు చూసేది చెప్తున్నా, వారు ఆశీర్వాదంగా ఉండాలనుకుంటారు. ఆశీర్వాదం యొక్క ఫార్ములా ఇది.
హ్మ్.
మీరు దేవునికి మాత్రం నిజాయితీగా నీతిమంతులుగా ఉండి దేవుని ముందర ఆయన ఇచ్చేటువంటి ఏదైనా గాని చేయని ఆరంభించండి. దేవుడు ఖచ్చితంగా మీకు లోకానికి పెద్ద డిఫరెన్స్ని చూపిస్తాడు.
ఈ ఒక్క వచనంతో ఈ సంవత్సరం అంతా వెళ్ళొచ్చని అనుకుంటున్నాను.
<laughs>
ఎందుకంటే అంత డెప్త్ ఉంది ఈ ఒక్క లైన్‌లో.
అవును,
అది కాకుండా మెలాకీలో అయితే మరి ఒక లాస్ట్ చాప్టర్ కొత్త న్యూ టెస్టమెంట్ వస్తుంది. చివరగా చెప్పే మాటలు మనం ఈ న్యూ ఇయర్‌లో ఉన్నాం. ఈ మాటలు ప్రాఫిటిక్‌గా చాలామంది తీసుకుంటే ఎలా మారుతుందో చూడండి.
ఖచ్చితంగా ఒకటి ముగిసి ఇంకొకటి ఆరంభమయ్యే స్థలంలోనే ఉంది.
హ్మ్.
So God will give you a new start.
హ్మ్.
సరేనా? నేను తిరిగి చెప్తున్నాను, నేను న్యూ ఇయర్ ఆ కాన్సెప్ట్లోకే మాట్లాడలేదు.
అవునవును.
ఇది ఒక న్యూ స్టార్ట్గా, ఒక న్యూ బ్లెస్సింగ్గా దేవుడు చేయ శక్తిమంతుడై ఉన్నాడు.
ఆహ్, చాలా మంచిది బ్రదర్ జగన్. ఆహ్, ఇప్పుడు నేను చెప్తున్నాను, happy new year.
Thank you again, wish you the same.
<chuckles> అవును. ప్రేక్షకులకి హ్యాపీ న్యూ ఇయర్. తర్వాత ఈ వాక్యాన్ని బేస్‌గా ఉంచి డిఫరెన్షియేట్ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం పరిగెత్తితే ఆయన సిద్ధంగా ఉన్నాడు.
అదే ఆశీర్వాదం మనకిస్తాడు.
ముందుకు వెళ్ళగలం.
Thanks.
చాలా సంతోషం.
Amen.